అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. టమాటా తొక్క చాలామంది ఇష్టపడరు కదండి. మనం టమాటా ప్యూరీ చేసుకోవాలన్నా కూడా, లేదంటే టమాటాను గుజ్జును మనం ఈ విధంగా కర్రీలో వేసుకోవాలన్నా కూడా టమాటా అంటే తొక్క అంటే ఇష్టపడిన వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఫోర్క్ స్పూన్కి ఈ విధంగా టమాటా పెట్టేసి స్టవ్ మంట పైన ఇలాగ కాల్చుకున్నాం అనుకోండి, తొక్క చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా తీసేసుకుంటే వచ్చేస్తుంది. బాగా కొంచెం హీట్గా ఉందనుకోండి, కొంచెం మామూలుగా ఏదైనా బౌల్లో వేసేసుకుని కొన్ని వాటర్ పోసుకుని టమాటా అందులో పెట్టేసుకుంటే తొక్క చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. ట్రై చేయండి. యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. గోధుమ పిండి కానీ, అలానే మైదా కానీ, వరి పిండి కానీ, ఏ పిండిలైనా సరే మనం ఇలాగా పురుగు పట్టిందని పడేస్తూ ఉంటాం, కానీ చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. డోర్ మీద అనుకోకుండా ఒక్కోసారి చేయి తగిలి ఇలాగ ఆయిల్ పడిపోతూ ఉంటుంది కదండి. ఆయిల్ని ఈ విధంగా క్లాత్తో క్లీన్ చేస్తూ ఉంటాము. క్లాత్తో క్లీన్ చేస్తే మళ్ళీ క్లాత్ వాష్ చేసేసుకోవాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఇలా ఆయిల్ పైన గోధుమ పిండి కానీ, వరిపిండి కానీ, అలానే మీ దగ్గర ఏ పిండిలు ఉన్నా సరే ఇలా ఆయిల్ పైన వేసేస్తాం అనుకోండి, ఈ విధంగా పిండి అంతా కూడా ఆయిల్కి పట్టుకుంటుంది. చాలా ఈజీగా సింపుల్గా ఇలాగా మనం క్లీన్ చేసుకున్న తర్వాత క్లాత్ పెట్టి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ శ్రమ లేకుండా ఉంటుంది, చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు ఎలా క్లీన్ చేస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో ఉప్పు పెట్టి చూడండి, చూస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో రాళ్ళు ఒక గుప్పుడు వేసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. ఈ బౌల్ని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల యూజ్ ఏంటంటే, డీప్ ఫ్రిడ్జ్లో బాగా ఐస్ గడ్డ కట్టేస్తూ ఉంటుంది. మనం ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకుని తీయాలంటే హడావుడిగా తీస్తుంటే అవి రావు కదండి, ఐస్ గడ్డ కట్టేసి ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా బౌల్లో ఉప్పు పెట్టేసామనుకోండి, చక్కగా మనకి త్వరగా ఐస్ గడ్డ కట్టకుండా ఉంటుంది. ఏదైనా బాక్స్ స్టోర్ చేసుకుని వెంటనే వచ్చేస్తాయి. ట్రై చేయండి. డోర్ కర్టన్స్ మనం సమ్మర్లో మనం ఎక్కువగా ఫ్యాన్ వేస్తూ ఉంటాము. గాలి కట్టి ఇటు డిస్టర్బెన్స్గా ఇలా డోర్ కర్టన్ అయితే ఊగుతూ ఉంటుంది కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఒక ఓల్డ్ బ్యాంగిల్ని ఈ విధంగా పెట్టేస్తే డోర్ కర్టన్ అటు ఇటు కదలకుండా డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకుందాం. బాటిల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ బాటిల్లో కప్స్ పెట్టుకున్నాం అనుకోండి, పింగాణి కప్స్ ఉంటాయి కదండి మన ఇంట్లో, టీ కప్స్, అలాంటి కప్స్ ఇలా ఈ బాటిల్లో పెట్టేసుకుని చక్కగా మనం ఒక చోట పెట్టుకున్నాం అనుకోండి, అవసరానికి తీసుకుని యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనం ఇలాగ కప్స్ సెల్ఫ్లో పెట్టేసి బోర్లిస్తూ ఉంటాం కదండి, దానిపైన మనకు తెలియని డస్ట్ కానీ మరకలు కానీ పడుతూ ఉంటాయి, ఎక్కువ ప్లేస్ కూడా ఆక్రమిస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా బాటిల్లో కప్స్ అన్నీ కూడా ఈ విధంగా పెట్టేసామనుకోండి, చూడటానికి చాలా నీట్గా ఉంటుంది, డస్ట్ కానీ మరకలు కానీ పడకుండా ఉంటాయండి. తీసుకునే అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సమ్మర్లో పెరుగుని మనం ఎంత చక్కగా తోడు పెట్టుకున్నా ఒక్కొక్కసారి పులుపు వచ్చేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా మనకి పెరుగు టేస్టీగా ఉండాలి, చక్కగా పులియకుండా తీయగా ఉండాలి అంటే ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం ఒక నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే పెరుగు చక్కగా పుల్లగా లేకుండా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. కొబ్బరి ముక్కని, ఒక పచ్చి కొబ్బరి ముక్కని చిన్న ముక్కని కట్ చేసేసుకుని ఇలా పెరుగులో పెట్టుకున్నాం అనుకోండి, ఒక నైట్ అంతా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా పెరుగు చక్కగా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా మనం ఆయిల్ని ఏదైనా ఒక బౌల్లోకి ఇలాగా తీసుకునేటప్పుడు ఒక్కోసారి ఆయిల్ అంతా కూడా కింద పోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఒక స్పూన్తో ఈ విధంగా ఆయిల్ పోసుకున్నాం అనుకోండి, కింద పడిపోకుండా ఉంటుంది. హడావిడిలో మనం పోసినా కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఈ విధంగా స్పూన్ పెట్టి ఇలా పోసుకున్నాం అనుకోండి, ఒక చుక్క కూడా కింద పడిపోకుండా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బంగాళదుంపలు మనం కట్ చేసుకున్న తర్వాత ఆ తొక్కలు పడేస్తూ ఉంటాం కదండి, వాటిని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఏదైనా ఒక ప్లేట్లోకి ఆ తొక్కల్ని ఉంచేసుకొని ఇలా మనం ఇంట్లో కొన్ని అద్దాలు అయితే ఉంటూ ఉంటాయి కదండి, చిన్న అద్దాలు కానీ పెద్ద అద్దాలు కానీ, ఇలా వాటిపై డస్ట్ పడుతూ ఉంటుంది, మరకలు పడుతూ ఉంటాయి. ఇలా బంగాళదుంప ముక్క తొక్కలు పెట్టి ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దీనిపై ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మనం ప్రత్యేకంగా వీటికి లిక్విడ్స్, సోప్స్ అవసరం లేకుండా ఇలా రూపాయి ఖర్చు లేకుండా పడేసి వాటితో ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా చక్కగా క్లీన్ అయిపోతుందండి. సో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా పడేసే తొక్కలతో మనం ఈజీగా అద్దాలని ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇలా శారీలో వచ్చినటువంటి స్పాంజీ పేపర్స్ ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. 2 ఇంచెస్ నేను మార్కింగ్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. ఇది చక్కగా యూజ్ అవుతుంది. ఇలా అన్ని పేపర్స్ కూడా ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఒక ఇనప చోవని తీసుకోవాలండి. ఇనప చోవలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి మన ఇంట్లో. ఇలాంటి చోవను ఒకటి తీసుకొని ఇలా మధ్యకి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ముందుగా నేను కట్ చేసుకున్నటువంటి పేపర్ని ఇలా ఫోల్డింగ్ చేసి ఇందులో పెడుతున్నానండి. ఇది ఒక బ్రష్ లాగా తయారవుతుంది. మన ఇంట్లో ఉన్నటువంటి వాటర్ క్యాన్స్ కానీ బాటిల్స్ కానీ చక్కగా ఇలా క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలా ఒక్కొక్కటిగా ఇలా పెట్టుకుంటూ మెలు చుట్టుకుంటూ చివరి వరకు రావాలి. చివరి వరకు వచ్చిన తర్వాత ఇలాగా రెండు చివరలను కలిపేసి మెలు చుట్టి కింద ఒక ప్లాస్టర్ వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మన వాటర్ బాటిల్స్ కానీ ప్లాస్కోలు కానీ వాటర్ క్యాన్స్ కానీ ఇలా ప్రతి ఒక్క వస్తువును కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో పడేసి వాటితో ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకొని ఇలా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్ కావాలనేది కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. నాప్కిన్ తీసుకుని ఈ విధంగా మన ఇంట్లో రోల్డ్ గోల్డ్ చైన్స్ కానీ గోల్డ్ చైన్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి. మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో ఏదైనా కవర్లో పెట్టేసుకుని తీసుకెళ్తూ ఉంటాము. అట్లా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. నాప్కిన్ తీసుకుని ఈ విధంగా పిన్ పెట్టేసుకుని చైన్లకి ఇలా ఈ విధంగా పెట్టేసుకుని ఇలా నాప్కిన్ని ఫోల్డింగ్ చేసేసి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం చక్కగా ట్రావెలింగ్ చేసేటప్పుడు చిక్కులు పడిపోకుండా ఉంటాయి. అలానే మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు అనుకోకుండా దొంగలు మన హ్యాండ్ బ్యాగ్ తీసినా కూడా దానిలో మన హ్యాండ్ బ్యాగ్లో అన్ని అంతా కూడా తీసుకుని చూసుకున్నా కూడా వాళ్ళకి ఏమీ దొరకదు. కాబట్టి ఈ విధంగా గోల్డ్ చైన్స్ కానీ రోల్డ్ గోల్డ్ చైన్స్ కానీ ఇలా నాప్కిన్ పెట్టేసి ఫోల్డింగ్ చేసుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇందులో వాళ్ళకి గోల్డ్ ఉందన్న సంగతి కూడా తెలియదండి. అది నాప్కిన్లే అని వదిలేసి వెళ్తారు. ఈ విధంగా మనం ఫోల్డింగ్ చేసేసి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పెరుగు మనకి పుల్లగా లేకుండా టేస్టీగా ఉండాలి, ఒక 1 అవర్ లోపలనే చక్కగా తోడుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఎండుమిర్చిని సగాన్ని కట్ చేసేసి ఇలా పాలు తోడు పెట్టుకునేటప్పుడు వేసామనుకోండి, చక్కగా తోడుకుంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగా మిషన్ పైన అరటిపండ్లు పెట్టి చూడండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనం రోజు అయితే స్టిచ్చింగ్ చేయం కదండి. మనం ఇంట్లో హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు మనం కుట్టుకోవటం లేదంటే చిరిగినవి ఏమైనా బట్టలు మనం స్టిచ్చింగ్ చేసుకోవటం ఉంటూ ఉంటాం కదండి. మనం రోజు అయితే ఇలా మిషన్ అయితే స్టిచ్చింగ్ చేయం కదండి. ఇలా మనం ఇలానే పెట్టేస్తూ ఉంటాము. దీనిపైన మనకి తెలియని డస్ట్ కానీ తుప్పు కానీ ఇలాంటివి పడుతూ ఉంటుంది. మనం ఎంత ఆయిల్ చేసినా కూడా మనకి తెలియని డస్ట్ అయితే దీనిపైన ఉంటూ ఉంటుంది కదండి. ఇలా అరటిపండు తిన్న తర్వాత తొక్కను పడేయకుండా ఈ విధంగా మిషన్ పైన ఉన్నటువంటి డస్ట్ని అలానే ఇలా మరకలు కూడా పడుతూ ఉంటాయి కదండి. ఇలా తొక్క పెట్టి శుభ్రంగా క్లీన్ చేసేసుకోవచ్చండి. దీనివలన యూజ్ ఏంటంటే డస్ట్ అంతా పోతుంది, అలానే తుప్పు కూడా రాకుండా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
సాక్షులు పిల్లలు ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు కదండి. మనం ఎంత ఫోల్డింగ్ చేసి ఒక చోట పెట్టిన వాళ్ళు విసిరేసి అటు ఇటు పడేస్తూ ఉంటారు. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే నేను చెప్పిన ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా వాష్ చేసుకున్న తర్వాత సాక్స్ని ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఇలా ఒకటి బారుగా ఒకటి కొరచగా పెట్టేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా స్టార్టింగ్ నుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత చివరికి వచ్చేసిన తర్వాత ఇలాగా సాక్స్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, స్టిఫ్గా గట్టిగా ఉంటాయి. వాళ్ళు అక్కడ అటు ఇటు విసిరేసినా కూడా అవి ఊడిపోకుండా అలానే ఉంటాయండి. వాళ్ళే తీసుకొని యూజ్ చేసుకుంటారు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఒక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బిస్కెట్స్ పిల్లలు తిని అలానే పెట్టేస్తూ ఉంటారు కదండి ప్యాకెట్స్లో, అవి మెత్తబడిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఇలా ట్రై చేయండి. ఏదైనా ఒక డబ్బా తీసుకుని దాని అడుగున కొన్ని రైస్ పోసేసుకొని ఇలా బిస్కెట్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, మెత్తపడిపోకుండా గట్టిగా ఉంటాయండి. మళ్ళీ మనం తినడానికి కూడా చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి ఇలా ట్రై చేయండి. బిస్కెట్స్ మెత్తపడిపోకుండా ఉంటాయి. ఇలా స్టోర్ చేసుకోండి, చక్కగా మనకి ఇలా గట్టిగా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బర్నర్స్ పైన కొబ్బరి నూనె వేయండి, చూస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. Jhansi Cooking Gardening Vlogs ఈ ఛానల్ ప్రతి ఒక్కరూ కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేశారండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. అలానే second channel all in one channel అని ఉంటుందండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి ఆ ఛానల్ కూడా చెక్ చేసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నానండి. ప్లీజ్ ఒకసారి మీరు ఆ ఛానల్ని చెక్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బర్నర్స్ పై ఉన్నటువంటి డస్ట్ కానీ అలానే దీనిపైన మరకలు కానీ ఇలా పడుతూ ఉంటాయి కదండి, మనకు తెలియని ఇలా దీనిపైన మసిలాగా ఉంటుంది కదండి, అదంతా కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇలా కొంచెం కొబ్బరి నూనె వేసేసి ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత పిన్ పెట్టి ఇలాగా అక్కడక్కడ బ్లాక్ అయిపోయిన హోల్స్ ఉంటాయండి, ఆ హోల్స్లోనికి ఇలా పిన్ పెట్టేసి మొత్తం డస్ట్ అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలా ఏదైనా ఒక పొడి క్లాత్ క్లీన్ చేసుకుని తర్వాత బర్నర్ పెట్టామనుకోండి, చక్కగా మనకి మంట అయితే వస్తుందండి. గ్యాస్ కూడా దీనివల్ల చాలా వరకు వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మనం అప్పుడప్పుడు ఇలా బర్నర్స్ని కొంచెం కొబ్బరి నూనె వేసేసి ఇలా ఆయిల్ పెట్టి తుడిచిన తర్వాత, టిష్యూ పేపర్ పెట్టి తుడిచిన తర్వాత ఇలాగా పిన్ పెట్టేసి ఇలా బ్లాక్ అయిపోయిన హోల్స్ ఉంటాయి కదండి, మన టీ కానీ అలానే రైస్ కానీ ఒక్కోసారి పొంగిపోతూ ఉన్నప్పుడు ఇలా హోల్స్లోకి వెళ్ళిపోయి మంట త్వరగా రాదు కదండి. అలాంటి టైంలో ఇలా మనం చక్కగా బర్నర్స్ని క్లీన్ చేసుకున్న తర్వాత పెట్టుకుంటే మంట చక్కగా వస్తుంది, గ్యాస్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువగా పక్క తడిపోయే అలవాటు ఉంటుంది.
చిన్నపిల్లలకి పక్క తడిపే అలవాటు ఉన్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి, చాలా ఈజీగా ఈ టిప్ని మీరు ఫాలో అయిపోవచ్చు. ముందుగా గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్ తీసుకుని దానిలో ఒక తేనె స్పూన్ కలుపుకొని పడుకునే ముందు చిన్నపిల్లలకి ఇచ్చేసామనుకోండి, వాళ్ళు ఎక్కువగా నైట్ పాస్ పోయకుండా ఉంటారు. పక్క తడిపే అలవాటు కూడా ఇలా క్రమేణా మనం ఇస్తూ ఉన్నామనుకోండి, వాళ్ళకి ఆ అలవాటు తప్పిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ లాంటిది తీసుకుని దానిలో ఇలాగా కొంచెం పేస్ట్ వేసేసుకొని మనం వాషింగ్ మిషన్లో వేసుకునే లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్ కూడా వేసేసి బాగా ఇలా రబ్ చేసి మొత్తం కూడా కలుపుకోవాలి. మనం యూజ్ చేయింది పాతది టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ పెట్టి ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇది ఎందుకు అనుకుంటున్నారండి, మన ఇల్లంతా మొత్తం కూడా క్లీన్ చేస్తూ ఉంటాము. ఇలాగ స్విచ్ బోర్డుల దగ్గరికి వచ్చేసరికి మనకి భయం భయంగా ఉంటుంది, ఎందుకంటే అది కరెంట్ షాక్ కొట్టిద్దేమోనని డౌట్గా ఉంటుంది కదండి. అలాంటి డౌట్ అయితే ఏమవుద్దండి, ముందుగా మెయిన్ ఆఫ్ చేసేసి తర్వాత ఈ విధంగా లిక్విడ్ అలానే పేస్ట్ వేసేసి బాగా ఇలాగా కలిపేసుకున్న తర్వాత ఈ లిక్విడ్ పెట్టి చక్కగా స్విచ్ బోర్డుని ఈ విధంగా టూత్ బ్రష్ పెట్టి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకు తెలియని డస్ట్ క్రిములు దీనిపైన అలానే మరకలు ఉంటూ ఉంటాయండి. ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ముందుగా మెయిన్ ఆఫ్ చేసేసి తర్వాత ఇలాగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇలా స్విచ్ బోర్డులు కూడా చక్కగా మెరిసిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కాఫీ పౌడర్ మనం యూజ్ చేసుకున్న తర్వాత కొంత యూజ్ చేసుకుని కొంత ఇందులోనే ప్యాకెట్లోనే ఉంచేస్తూ ఉంటాము, అది గడ్డ కట్టేస్తూ ఉంటుంది. అలా గడ్డ కట్టకుండా ఉండాలంటే కొంచెం పంచదార వేసేసుకొని ఇలాగా ప్యాకెట్ని ఫోల్డింగ్ చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాం అనుకోండి, మనకు మళ్ళీ తర్వాత యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. గడ్డ కట్టకుండా పాడవకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బట్టల మీద ఒక్కొక్కసారి అనుకోకుండా ఆయిల్ మరకలు పడుతూ ఉంటాయి కదండి. ఆయిల్ మరకలు పడినప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ టిప్ షేర్ చేస్తున్నాను. ముందుగా ఆయిల్ మీకు నేను ఒక నాప్కిన్ మీద వేసి చూపిస్తున్నాను చూడండి. దీనిపైన మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఏదైనా కూడా ఇలా వేసేసి ఇలా బ్రష్ పెట్టి, పాతది టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ పెట్టి ఇలాగ బాగా రఫ్ చేసేసి డ్రై అయిన తర్వాత మళ్ళీ ఇలాగ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దీనిపై ఉన్నటువంటి మరక అనేది పూర్తిగా రిమూవ్ అయిపోతుంది. మళ్ళీ కొన్ని వాటర్ ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని ఇలా వాటర్ పెట్టి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇందులో వాష్ చేసేసుకుంటే చక్కగా మనకి ఆ మరక అనేది కనిపించదండి. సో ఇలాగా డ్రై అయిన తర్వాత కొంచెం ఇలాగ మనం మామూలు వాటర్లో ఇలా క్లీన్ చేసేసుకుంటే, అంటే ఇలా వాష్ చేసేసుకున్నాం అనుకోండి, ఆయిల్ మరక అనేది కనిపించదు. ఇలాగ ఫేస్ పౌడరు ఇలా వేసేసుకొని డ్రై అయిన తర్వాత వాష్ చేసుకున్నాం అనుకోండి, మరక అనేది కనిపించదు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మన సరుకులు తెచ్చుకున్నప్పుడు కొంత డబ్బాలో స్టోర్ చేసుకున్నా కొంత మిగిలిపోతూ ఉంటుంది కదండి. ఇలా మిగిలిపోయినప్పుడు మనం ఏం చేస్తామంటే అలానే పెట్టేస్తూ ఉంటాము. గాలికి అవి గాలాడి లోపల పురుగు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది కదండి, పాడైపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే మనం ఓపెన్ చేసిన సీల్తోనే చక్కగా మనం ఈ విధంగా క్లోజ్ చేసుకోవచ్చండి. పురుగు రాకుండా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ఈ విధంగా మనకి ప్యాకెట్ని అంతా కూడా ఫోల్డింగ్ చేసేసి ఇలా కట్ చేసినటువంటి సీల్తోనే ఇలాగ మనం క్లోజ్ చేసేసుకున్నాం అనుకోండి, పురుగు రాకుండా పాడవకుండా ఎక్కువ రోజులు మనకి స్టోర్ ఉంటుంది. ట్రై చేయండి.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మిక్సీ జార్లు మనం క్లీన్ చేసిన తర్వాత మామూలుగా ఇలా బోర్లు ఇచ్చేస్తూ ఉంటాము, త్వరగా డ్రై అవ్వదు కదండి. ఇలా డ్రై అవ్వకపోగా మిక్సీ జార్ త్వరగా రిపేర్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇలాగ మనం ఒక పక్కగా పెట్టేసుకుని ఒక స్పూన్ ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, త్వరగా డ్రై అయిపోతుంది.
ఇలా లోపల తేమ లేకుండా ఉంటుంది కాబట్టి మిక్సీ జార్ త్వరగా పాడవకుండా ఎక్కువ రిపేర్ వచ్చే ఛాన్స్ లేకుండా ఉంటుందండి. ఇలా మనం క్లీన్ చేసుకున్న తర్వాత స్పూన్ని ఈ విధంగా పక్కకి పెట్టేస్తే మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో మనం యూజ్ చేయని జాకెట్ ముక్కలు కానీ అలానే బ్లౌజ్లో మిగిలినటువంటి క్లాత్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. శారీలో వచ్చినటువంటి స్పాంజ్ పేపరు ఇలా ఉంటూ ఉంటాయి కదండి మన ఇంట్లో, అలాంటివి పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగ నేను బ్లౌజు క్లాత్ని ఇలా కట్ చేసుకున్నానండి రౌండ్గా. దీని మధ్యలో స్పాంజ్ పేపర్ని పెట్టేసి ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత వేరే క్లాత్ ఒకటి తీసుకుని ఇలా పైపింగ్ చేసుకున్నానండి. చాలా చక్కగా నీట్గా ఉంటుంది. ఇలాగా స్టిచ్చింగ్ నాలుగు పక్కల కూడా నాలుగు మొదలు స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా పైపింగ్ పెట్టేసుకొని చక్కగా స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకోండి, చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. మనం ఇలా డైనింగ్ టేబుల్ మీద ఏదైనా పెట్టుకున్నప్పుడు కప్స్ కానీ ఏదైనా వేడివేడిగా ఉన్నటువంటి పాత్రలు కానీ ఇలా పెట్టుకోవడానికి చాలా చక్కగా ఉంటుందండి. అలానే మనకి ఇలాంటివి నేను 2-3 తయారు చేసుకున్నానండి. బాగా వేడిగా ఉన్నటువంటి గిన్నెలు పట్టుకోవటానికి కూడా 2 ఇలాంటివి రెడీ చేసుకున్నాను. ఇలా మనం డైనింగ్ టేబుల్ మీద ఎట్లాంటివి పెట్టుకున్నా కూడా చూడటానికి చాలా నీట్గా ఉంటాయండి. ఇలా కప్పులు కానీ చక్కగా మనం ఏదైనా వేడిగా ఉన్నటువంటి పాత్రలు కానీ పెట్టుకోవటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. సో మీకు కూడా యూజ్ అవుతుందని టిప్ షేర్ చేస్తున్నానండి. ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏ టిప్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇలాంటివి నేను 2 ఇలా మామూలుగా ఎక్స్ట్రా కూడా 2 కుట్టుకున్నానండి. ఇలా బాగా వేడిగా ఉన్నటువంటి పాత్రని మనం పట్టుకోవాలి కదండి చేత్తో. ఈ విధంగా 2 క్లాత్ని ఈ విధంగా కుట్టేసుకొని నేను ఇలా యూజ్ చేసుకుంటున్నానండి. మీకు కూడా యూజ్ అవుతుందని టిప్ షేర్ చేస్తున్నాను. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. వాటర్ క్యాన్స్ మనం ఎంత క్లీన్ చేసినా వాటిలో డస్ట్ కానీ క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ మనకి తెలియని క్రిములు ఉంటూ ఉంటాయి కదండి. అలాంటివి పోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. వాటర్ క్యాన్లో నిమ్మ తొక్కలు ఉంటాయి కదండి, మనం యూజ్ చేసుకున్న తర్వాత నిమ్మ తొక్కలు పడేయకుండా అందులో వేసేసి రాళ్ళు ఉప్పు ఒక గుప్పుడు వేసుకొని ఇలా కొంచెం బేకింగ్ పౌడర్ వేసేసి ఇలా కొన్ని వాటర్ పోసేసి ఇలాగా ఒక 5 మినిట్స్ అలా ఉంచి తర్వాత క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దాని అడుగున ఉన్నటువంటి పాకుడు కానీ డస్ట్ కానీ క్రిములు కానీ అన్నీ కూడా తొలగిపోతాయి. ట్రై చేయండి. పింగాణి కప్స్ ఇలాంటివి కాడలు ఊడిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాం కానీ ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మనీ ప్లాంట్ని ఈ విధంగా పెట్టేసుకొని ఫ్రిడ్జ్ మీద కానీ అలానే సెల్ఫ్ల్లో కానీ ఇలా చక్కగా మనం విండోస్ దగ్గర కానీ పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. చూడటానికి కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్లో పెరుగు మనకి పుల్లగా లేకుండా టేస్టీగా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా పెరుగులో ఎండి కొబ్బరి కానీ అలానే పచ్చి కొబ్బరి ముక్క కానీ ఈ విధంగా కట్ చేసుకుని అందులో పెట్టుకున్నాం అనుకోండి,
పుల్లగా లేకుండా సమ్మర్లో కూడా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఇలాంటి బాటిల్స్ మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ జ్యూస్ బాటిల్స్ ఉంటాయి కదండి చిన్నవి,
అవి నేను ఇలా కట్ చేసుకున్నానండి. కింద పార్ట్లో ఇలాగా రాళ్ళు పొగ గుప్పుడు వేసేసి కంఫర్ట్ వేసుకున్నానండి. కంఫర్ట్ పైన 4-5 లవంగాల్ని ఇలా గుచ్చేసి పైన పార్ట్ని ఈ విధంగా పెట్టేసాను. పై పార్ట్ కూడా ఇలా హోల్స్ పెట్టేసుకున్నాను. మీకు ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంటుంది, తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, రూమ్స్లో మనకి ఎక్కువగా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఇలా రూమ్ ఫ్రెషనర్ లాగా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. మనకి స్మెల్ రానప్పుడు కొంచెం కంఫర్ట్ వేసేసామనుకోండి, రూమ్ అంతా కూడా చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుంది. సో రూపాయి ఖర్చు లేకుండా పడేసే వాటితో ఈ విధంగా ట్రై చేసుకోవచ్చు, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. లెమన్ తీసుకుని ఒక హాఫ్ దానిపైన బేకింగ్ పౌడర్ వేసేసి ఇలాగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్ ఒక్కోసారి మనం ఎంత క్లీన్ చేసినా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుందండి. ట్రై చేయండి, ఇలా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. చాకులు షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాగ నెయిల్ కట్టర్ ఉంటుంది కదండి, నెయిల్ కట్టర్ లోపల ఇలా గరుకు గరుకుగా ఒక బ్లేడ్ అయితే ఉంటుందండి. ఆ బ్లేడ్ పైన ఇలాగ చాకును ఒక 5 మినిట్స్ వరకు రఫ్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా షార్ప్నెస్ పెరుగుతుంది. షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ఈ విధంగా ఇలా బ్లేడ్ పైన చక్కగా ఇలా రఫ్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా షార్ప్నెస్ పెరుగుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి సోప్ బాక్సులు మనం ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ సోప్ తీసుకున్న తర్వాత ఈ బాక్స్ని పడేయకుండా నాప్కిన్ ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, నాప్కిన్ అవసరాన్ని తీసుకున్నప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఒక చోట ఉంటాయి కాబట్టి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇలా సోప్ బాక్స్లో స్మెల్ వస్తుంది కాబట్టి చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుందండి, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. దొండకాయలు మనం ఇలా కర్రీ చేసుకునేటప్పుడు ఒక 5 మినిట్స్ ముందు ఏదైనా ఒక గిన్నెలో వేసేసుకొని కొంచెం ఒక గుప్పుడు రాళ్ళు ఉప్పు వేసేసుకొని ఇలాగ వాటర్ని ఒక 5 మినిట్స్ ఇలా నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకొని ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి తెలియని దీనిపైన క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ మందులతో వేసి పండిస్తూ ఉంటారు కాబట్టి ఇలా ఉప్పు నీళ్ళతో వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు కట్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. డోర్లు మనం ఈ విధంగా రూమ్స్లో వేసేటప్పుడు ఒక్కోసారి గోడకి తగులుతూ ఉంటుంది గాలికి, అలా తగలకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక బాటిల్ క్యాప్ని తీసుకొని ఈ విధంగా డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే అంటించేసి ఇలా బాటిల్ క్యాప్ని పెట్టేసామనుకోండి, గాలికి అటు ఇటు వచ్చినా కూడా గోడకి తగలకుండా ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా గాలికి మనకి బాగా డిస్టర్బెన్స్గా ఉంటుంది కదండి, డోర్ అటు ఇటు కదులుతూ ఉంటుంది, అటువంటి ఇబ్బంది అయితే ఉండదండి, గోడకు కూడా తగలకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇట్లాంటివి బిర్యానీ బాక్సెస్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక బాక్స్ని తీసుకుని ఈ విధంగా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. బిర్యానీ బాక్స్ని తీసుకుని ఇలా చాకును స్టవ్ మీద హీట్ చేసుకున్న తర్వాత ఇలాగా మూతకి మనం అక్కడక్కడ హోల్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా మన ఇంట్లో స్పూన్స్ అక్కడ ఇక్కడ వేస్తూ ఉంటాం కదండి, అవసరానికి మనకు కావాలంటే త్వరగా దొరకవు కదండి. అలాంటి టైంలో మనం చాలా ఇసుకొచ్చేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా మూతకి చాకుని హీట్ చేసుకున్నాం కదండి, అక్కడక్కడ ఇలా హోల్స్ పెట్టేసుకున్నాం కదా, స్పూన్స్ని ఈ హోల్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి. ఇలా పెట్టేసుకుని స్పూన్స్ అన్నీ కూడా ఈ హోల్స్లో పెట్టేసుకుంటే అవసరానికి మనకు కావాలి అనుకున్నప్పుడు స్పూన్స్ అందుబాటులో ఉంటాయి కాబట్టి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇలా బిర్యానీ బాక్సులు వేస్ట్ అని పడేసే బదులు ఈ విధంగా స్పూన్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఆర్గనైజర్గా చాలా చక్కగా యూజ్ అవుతుంది. అలానే మనం స్పూన్స్ కావాలి అనుకున్నప్పుడు అవసరానికి తీసుకోవచ్చండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి.
యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్ని ఈ విధంగా ఒకటి తీసుకుని మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదండి. వేస్ట్ అని పడేసే బదులు మనం వాటర్ బాటిల్స్ కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా వాటర్ బాటిల్ని సిజర్ పెట్టి కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎల్లుల్లిపాయలన్నీ కూడా మనం ఒలిచేసుకున్న తర్వాత ఇలా ఈ బాటిల్లో స్టోర్ చేసేసుకుని చక్కగా ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులున్నా ఎల్లుల్లిపాయలు పాడవకుండా ఉంటాయండి. సో మనం బయట పెట్టుకున్నాం అనుకోండి, ఎల్లుల్లిపాయలు బూజు వచ్చేసి త్వరగా పాడైపోతూ ఉంటాయి, పురుగు పట్టి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా బాటిల్ని కట్ చేసుకున్న తర్వాత ఇలా ఆ పై పార్ట్ని కూడా పెట్టేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, అవసరానికి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు, ఎల్లుల్లిపాయలు పాడవకుండా ఉంటాయి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగా స్టవ్ పైన ఆనియన్స్ పెట్టి చూడండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బర్నర్స్ పైన మనకు తెలియని డస్ట్ కానీ ఇలాగా మసి పట్టేసి ఉంటూ ఉంటుంది కదండి, ఇలాగ ఆనియన్ను కట్ చేసేసుకుని దాని లోపల ఉన్నటువంటి డస్ట్ని అంతా కూడా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి, ఆనియన్కి ఇలాగ డస్ట్ అంతా చూడండి ఎంత పట్టేసిందో. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసేసుకుని తర్వాత బర్నర్ పెట్టుకున్నాం బ్లాక్ అయిపోకుండా ఉంటాయి.
హోల్స్ కూడా
అలానే దీనిపైన ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది, చక్కగా మంట అయితే వస్తుందండి, గ్యాస్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మనీ కూడా సేవ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్ని ఎలా అనిపించాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి, వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.